హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక కమర్షియల్ సైట్ అయితే కరెక్ట్గా 200 గజాల సైటు అమ్మకానికి వచ్చింది. అది బైపాస్ రోడ్డుకు ఆనుకుని, హైవే రోడ్డుకు ఆనుకుని వచ్చింది ఫ్రెండ్స్. దాని వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీ ప్రాపర్టీని అమ్మడానికి సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరి ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి సైట్ తక్కువ ధరలో దొరికే సైట్ మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కొనుక్కోవాలి అనేసి మీకు చెప్పారు అనేసి అంటే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఇది సైట్ వచ్చేసరికి మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది. మన కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ సైట్ కనిపించే సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, కరెక్ట్ గా 200 గజాల సైటు. కొలతలు వచ్చేసరికి 40 x 45, correct గా 200 గజాలు. 40 x 45 అంటే స్క్వేర్ బిట్ అనేసి చెప్పచ్చు. చూడండి, ఈ రోడ్డుకి ఆనుకునే ఉంది. ఇది కమర్షియల్ గా 100కి 200% ఉపయోగపడుతుంది. మంచి కమర్షియల్ సైటు, మంచి కమర్షియల్ ఏరియా, ఏ వ్యాపారానికైనా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. అలాగే ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 20,000 రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. చాలా తక్కువ ధర. మెయిన్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్న సైట్లు దొరకడం చాలా అదృష్టం. అందులో ఈ కమర్షియల్ సైట్ ఒకటి మంచి సైట్ కాబట్టి కేవలం 20,000 చెప్తున్నారు గజం. అందులో రేట్ ఎంతో కొంత తగ్గే మాత్రం ఉంది. రేట్ మాత్రం ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే దయచేసి నన్ను సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. చాలా మంచి సైటు, మంచి ఏరియాలో అయితే ఉంది. అదృష్టవంతులే ఈ సైట్ కొనుక్కున్న వాళ్ళు అనేసి నేను చెప్తాను. 100కి 200% అదృష్టవంతులే అనేసి చెప్తాను ఫ్రెండ్స్. దయచేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you. దయచేసి మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ చేయాలంటే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you.